హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే LIC నుంచి మంచి ప్లాన్ అయితే తీసుకుని రావడం జరిగిందండి. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరికైతే యూస్ఫుల్ అవుతుంది. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనము 4 ఇయర్స్ కడితే చాలు, ఇది 1 క్రోర్ అయితే మనకు రావడం జరుగుతుంది. సో ఇది కోటి రూపాయల ప్లాన్ అండి. సో ఇది ఈ స్కీమ్ యొక్క నేమ్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది ఏంటంటే వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో సో 70 to 80% బ్యాంక్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ లేకపోతే ఏదైనా పాలసీలో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు కదండి. సో దీనివల్ల ఏంటంటే ఫ్యూచర్లో మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయనేసి చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అయితే మనకు LIC నుంచి అయితే సూపర్ హిట్ ప్లాన్ రావడం జరిగిందండి. ఈ ప్లాన్ నేమ్ వచ్చేసి జీవన్ శిరోమణి ప్లాన్ అండి. దీన్నే కోటి రూపాయల పాలసీ అని కూడా అంటారు. సో ఈ ప్లాన్లో ఏంటంటే మనము 4 ఇయర్స్ పాటు ప్రీమియం కడితే మనకు కోటి రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ప్లాన్ వచ్చేసి మనకు కేవలం ఇన్సూరెన్స్గా మాత్రమే కాదు, ఇన్వెస్ట్మెంట్గా కూడా చాలా మంచి పనిచేస్తుందండి. అండ్ మంచి బెనిఫిట్స్ కూడా ఇస్తుంది. అండ్ ఈ స్కీమ్లో చూసుకున్నట్లయితే మనము ఈ ప్లాన్లో మనకి ఏంటంటే LIC నుంచి వచ్చింది కాబట్టి 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుందండి మన అమౌంట్కి. అండ్ ఈ స్కీమ్లో మనము 2 టైప్స్గా మనము బెనిఫిట్ అయితే పొందొచ్చండి. సో ఒకటి వచ్చేసి మనము ప్లాన్లో పెట్టే మొత్తం ప్రీమియం ఏదైతే ఉంటుందో అది ఇన్సూరెన్స్గా కూడా పెట్టొచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్గా కూడా మనము చేంజ్ చేసుకోవడానికి ఉంటుందండి. సో 4 ఇయర్స్ పాటు మనం ప్రీమియం కడితే చాలు, మనకి కోటి రూపాయలు అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. ఈ స్కీమ్ ఏంటంటే మెయిన్గా ఎక్కువగా అమౌంట్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో వాళ్ళకైతే చాలా బెనిఫిట్ ఉంటుందండి. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి కాకుండా కొంచెం ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. సో పర్ మంత్ అయితే 94,000 పే చేయాల్సి వస్తుంది. సో 4 ఇయర్స్ అయితే మనం ప్రీమియం కట్టాల్సి వస్తుందండి. సో మనము ఏదైతే పాలసీ తీసుకుంటామో దాని యొక్క టైం టెన్యూర్ని బట్టి కోటి లేదా అంతకంటే ఎక్కువ మొత్తాలను కూడా పొందే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ పాలసీలో చేరాలంటే మినిమం 18 ఇయర్స్ అయితే కంప్లీట్ అయి ఉండాలండి. అప్పుడే మనం అప్లై చేసుకోవడానికి అయితే ఉంటాయి. ఈ పాలసీలో ఏంటంటే 4 టైప్స్ ఆఫ్ టర్మ్ పాలసీస్ అయితే ఉంటాయండి. సో 14 ఇయర్స్ ఉంటుంది, 16 ఇయర్స్ ఉంటుంది, 18 years and 20 years policy అయితే ఉంటుందండి. సో 4 టైప్స్ ఆఫ్ పాలసీలో మనం నచ్చిన దాన్ని బట్టి మన కన్వీనియంట్ని బట్టి సెలెక్ట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఇన్ కేస్ కానీ మనము 14 ఇయర్స్ పాలసీ చూసుకున్నట్లయితే మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 55 ఇయర్స్ అయితే ఉండొచ్చు. సో 16 ఇయర్స్ తీసుకున్నట్లయితే 51 ఇయర్స్ ఉండొచ్చు మ్యాక్సిమం. అదే 18 ఇయర్స్ పాలసీకి 48 ఇయర్స్ అయితే ఉండొచ్చండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే 20 ఇయర్స్ పాలసీ తీసుకున్నట్లయితే మ్యాక్సిమం ఏజ్ 45 ఇయర్స్ వరకు అయితే ఉండొచ్చండి. సో ప్రీమియం వచ్చేసి మనము 3 మంత్స్కి పే చేసుకోవచ్చు, మంత్లీ పే చేసుకోవచ్చు, 6 మంత్స్కి పే చేసుకోవచ్చు, 1 ఇయర్కి కూడా పే చేసుకునే ఆప్షన్ అయితే కల్పిస్తుందండి. సో ఇదొక ఇంత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. అండ్ ఈ స్కీమ్లో మనకు మరొక మంచి బెనిఫిట్ కూడా ఉందండి. అదే మనకు మనీ బ్యాక్ ప్లాన్ అంటారు కదా. సో ఈ పాలసీ మనకు మనీ బ్యాక్ ప్లాన్ లాగా ఉపయోగపడుతుందండి. సో ప్లాన్ మెచ్యూరిటీ కంటే ముందే కొంత మొత్తాన్ని మనము మనీ బ్యాక్ అయితే పొందొచ్చు.
మిగిలిన మొత్తం ఏదైతే ఉంటుందో అది మనకు మెచ్యూరిటీ తర్వాత బోనస్తో కలిపి అయితే రావడం జరుగుతుంది. సో ఇందుట్లో మనము 14 ఇయర్స్ పాలసీ తీసుకున్నట్లయితే మనకు వచ్చేసి మనీ బ్యాక్ ఎలా వస్తుందో చూసేద్దాము. సో 14 ఇయర్స్ తీసుకున్నట్లయితే 10-12 ఇయర్స్లో మనకు 30% అయితే డబ్బులు రావడం జరుగుతుంది. అదే మనము 16 ఇయర్స్ పాలసీ తీసుకున్నట్లయితే 12 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ అట్లా ఉన్నప్పుడు మనకు 35% వచ్చేసి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అదే 18 ఇయర్స్ పాలసీ తీసుకున్నట్లయితే 14-16 ఇయర్స్లో 40% అయితే డబ్బులు వస్తాయి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా 20 ఇయర్స్ పాలసీ తీసుకున్నట్లయితే 16, 18 అట్లా ఇయర్స్లో మనకు 45% అయితే డబ్బులు అయితే రావడం జరుగుతుందండి. సో ఈ స్కీమ్లో మనకు ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి. సో ఈ LIC Jeevan Shiromani పాలసీ ఏదైతే ఉంటుందో క్రిటికల్ ఇల్నెస్ కవరేజ్ లాగా కూడా మనకు ఉపయోగపడుతుందండి. సో పాలసీలో ఏదైతే మనకు రోగాలు అయితే పొందుపరుస్తారు కదా, అందుట్లో కానీ ఆ రోగాలు వచ్చినట్లయితే మన అమౌంట్ ఏదైతే ఉంటుందో పాలసీ అమౌంట్లో 10% అమౌంట్ అయితే వెంటనే రావడం జరుగుతుంది. ఇన్ కేస్ కానీ పాలసీదారుడు అనుకోని విధంగా చనిపోతే బోనస్తో కలిపి కొంత మొత్తాన్ని నామినీకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇలా ఈ స్కీమ్లో మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి బెనిఫిట్స్ పొందాలి అనుకుంటే ఈ స్కీమ్లో అయితే పొందండి, చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. జీవన్ శిరోమణి ప్లాన్ అండి. సో ఇందులో మనకు మనీ బ్యాక్ లాగా కూడా పనిచేస్తుంది. సో మనకు రిటైర్మెంట్ అయిన తర్వాత మంచి మెచ్యూరిటీతో బోనస్తో కలిపి అమౌంట్ రావడం జరుగుతుంది. మెచ్యూరిటీ కంప్లీట్ అయినాక టర్మ్ పీరియడ్ కూడా మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి అయితే ఉంటుందండి. సో ఎవరైతే ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ పొందాలి అనుకుంటారో సో ఈ స్కీమ్కి అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. So hope you understand this is a information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ప్లీజ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. So thank you once again. Please do like and subscribe అండి. బాయ్.